ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం, జనసేన కలిసి పోటీ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. పొత్తులో భాగంగా ఇరు పార్టీలు సీట్లను ప్రకటించాయి తాజాగా. ఇకపోతే శనివారం మాఘ పౌర్ణమి మంచి రోజు కావడంతో మొదటి రోజు విడత అభ్యర్థుల పేర్లను వెల్లడించారు. వాస్తవానికి తెలుగుదేశం, జనసేనతో బీజేపీ కూడా కూటమిలో కలిసే అవకాశం ఉందనే చర్చ జరుగుతోంది. అయితే బీజేపీ అధిష్టానం నుంచి పూర్తిగా క్లారిటీ రావాల్సిన విషయం తెలిసిందే. అందుకే తెలుగుదేశం, జనసేనలు తొలి జాబితా విడుదల చేశాయి. జనసేన ఇరవై నాలుగు అసెంబ్లీ, మూడు లోక్సభ సీట్లో జనసేన పోటీ చేస్తుందని చంద్రబాబు గారు ప్రకటించారు. తెలుగుదేశం తొంభై నాలుగు అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేస్తుందని చెప్పారు. వచ్చే ఎన్నికల్లో వైసీపీ అరాచక పాలనకు ముగింపు పలకడమే కూటమి లక్ష్యమని చంద్రబాబు గారు ఈ సందర్భంగా పేర్కొన్న విషయం తెలిసిందే. ప్రయోగాల జోలికి వెళ్లకుండా తక్కువ సీట్లైనా పర్వాలేదని అన్నీ ఆలోచించి తాము ముందడుగు వేశామని చంద్రబాబు గారు చెప్పారు. నాయకులంతా వ్యక్తిగత ప్రయోజనాలను పక్కన పెట్టి రాష్ట్ర ప్రయోజనాల కోసం పనిచేయాలని పవన్ కళ్యాణ్ గారు సూచించారు. తెలుగుదేశం ఓటమి జనసేనకు ఎంత కూటమో జనసేన ఓటు టీడీపీకి అంతే ముఖ్యమని చెప్పారు. ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఎట్టి పరిస్థితుల్లో చేలకూడదని అన్నారు. జనసేన టీడీపీ కూటమికి బీజేపీ మద్దతు ఉందని తెలిపిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా ఈ సీట్ల పంపకాల విషయంలో అనేక మంది రాజకీయ నాయకులు స్పందిస్తుండగా తాజాగా చంద్రబాబు గారి భార్య nara bhuvaneswari గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ ఆంధ్రలో పొత్తు ధర్మం పాటిస్తూ జనసేన టీడీపీ ఎన్నికల అభ్యర్థులను ప్రకటించింది. ఈ విషయంలో పవన్ కళ్యాణ్ గారు మంచి నిర్ణయం తీసుకున్నారు. చాలా గొప్ప వ్యక్తి ఆయన, తన లక్ష్యానికి కట్టుబడి ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు. ఒక దమ్మున్న లీడర్ పవన్ కళ్యాణ్ గారు అంటూ అన్నారట భువనేశ్వరి గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు.